కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన పెంపొందించడం, పథకాలు అర్హులకు అందజేసేలా తెలియజేయడానికి రూపొందించిన కార్యక్రమమే వికసిత్ భారత సంకల్ప యాత్ర అని జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రచారంలో భాగంగా నిర్వహించే వికసిత్ భారత సంకల్ప యాత్రను జిల్లాలో విజయవంతం చేసేందుకు సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారుల సమన్వయంతో ముందుకు సాగాలని అన్నారు. గురువారం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలో ఈ నెల 15వ తేదీ నుండి వచ్చే నెల జనవరి 15 వరకు చేపట్టనున్న వికసిత్ భారత సంకల్ప యాత్ర అవగాహన ఎన్రోల్మెంట్పై జిల్లా కలెక్టర్ సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులతో సమీక్షించారు. అధికారులకు దిశానిర్దేశం చేశారు. జిల్లా కలెక్టరేట్లో ఆయన మాట్లాడుతూ ఈ యాత్ర నిర్వహణ కోసం జిల్లాకు 3 వాహనాలను కేటాయించామని అన్నారు. కార్యక్రమంలో భాగంగా సంక్షేమ పథకాల ప్రచార వాహనాలను జిల్లాలోని గ్రామ గ్రామాల పంచాయతీలు, మున్సిపాలిటీలు అనే తేడా లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి తెలియజేసేలా చేయాలన్నారు. ఈ కార్యక్రమానికి నోడల్ అధికారిగా జాయింట్ సెక్రటరీ అజయ్ గుప్తా వ్యవహరిస్తున్నారన్నారు. ప్రభుత్వ శాఖల జిల్లా అధికారుల జిల్లాలో తమ శాఖ ద్వారా అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రగతిని తెలిపే తాజా నివేదికలు వెంటనే సిద్ధం చేయాలన్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సిద్ధం చేయాలన్నారు. శానిటేషన్, ఓడిఎఫ్ పై విద్యార్థులకు వ్యాస రచన, వ్యక్తత్వ పోటీలు నిర్వహించాలన్నారు. లీడ్ బ్యాంకు మేనేజర్ ప్రభుత్వ పథకాల లబ్ధిదారులతో క్యాంపులు ఏర్పాటు చేయాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయ, పశుసంవర్ధక, మున్సిపల్ అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై తాజా ప్రగతి నివేదికలు సిద్ధం చేయాలని చెప్పారు. సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి అదనపు collector Gautam Reddy, DRDO Nakka Srinivas, IDM Mallikarjun, జిల్లా అధికారులు పాల్గొన్నారు.